ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురు శ్రీ శంకరాచార్య కృత శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం. మొట్టమొదటి శ్లోకం శ్రీమన్నారాయణ వర్ణన. శ్రీమత్మత్పయోనిధినికేతన చక్రపాణి భోగీంద్ర భోగి మణిరాజిత పుణ్యమూర్తి యోగి శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమదే కరావలంబం. శ్రీమత్మత్పయోనిధినికేతన చక్రపాణి భోగీంద్ర భోగిమణిరాజిత పుణ్యమూర్తి యోగి శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. పదవిభాగం ఇదంతా. శ్రీమత్మత్పయోనిధినికేతన శ్రీమంతమైన పయోనిధి సముద్ర క్షీర సముద్రం నికేతన గృహంగా గల దేవ, చక్రపాణి సుదర్శనం అనే పేరు గల చక్రమును చేతేను ధరించి జగత్తును పరిపాలించును దేవ, భోగీంద్ర భోగి మణిరాజిత భోగీంద్ర భోగి ప్లస్ ఇంద్ర సర్పములకు రాసిన ఆశేషణ యొక్క భోగ పడగల ఇంద్ర మణిరాజిత రత్నములచే ప్రకాశం చేయబడిన పుణ్యమూర్తే, పవిత్రమైన స్వరూపం గలవాడ, యోగీశ యోగి ప్లస్ ఈశ కర్మ భక్తి జ్ఞాన అష్టాంగ యోగులను అనుగ్రహించు ఓ ప్రభు, శాశ్వత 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 అనగా నిత్యతయే స్వభావంగా గలవాడ, శరణ్య అందరికీ దిక్కైన వాడ, భవాబ్దిపోత భవ అబ్దిపోత భవ జన్మ పరంపర అనే అబ్ది సముద్రాన్ని పోత దాటుటకు నావ అయిన వాడ, లక్ష్మీ నృసింహ లక్ష్మీదేవితో కూడిన నృసింహస్వామి, మమ నాకు కరావలంబం కర అవలంబం చేతి ఊత ఆధారమును దేహిము ప్రసాదింపు. శ్రీమంతమైన పాల సముద్రము నివాసం కాగల ఓ దేవ, చక్రమును చేతిని ధరించినవాడ, ఆదిశేషుని పడగలపై ఉన్న రత్నకాంతుల చేత ప్రకాశింపదే దేహం కలవాడ, ఓ పుణ్యస్వరూప యోగీశ్వర నిత్యతయే స్వభావం కలవాడ, అందరికీ దిక్కైన వాడ, జన్మ పరంపరనే సముద్రాన్ని దాటడానికి నామైన వాడ, లక్ష్మీ సహితుడైన ఓ నృసింహస్వామి, నాకు నీ చేయూతనియం. వలన లక్ష్మీ నృసింహుడు అనగా ఇతడు ఉగ్ర నృసింహుడు కాదు, జగజ్జనన లక్ష్మీ సహితుడైన నృసింహ రూపాన్ని ధరించిన ప్రభు ఇతడు శాంతుడు, కరుణా కటాక్షం కలవాడు. ఇటువంటి శాంతి రూపం కలవాన్ని ఉదయంలో మనం భావించగలగాలి. ఈ స్తోత్ర పాఠకుడు తన ధీనుగా భావించి స్తోత్రాన్ని ముఖస్థం చేసి ధ్యాన సమయంలో ఉపాంశువుగా దీన్ని జపిస్తూ మాటి మాటికి భగవంతుని కరుణ తన యందు వర్షించినట్లు భావించాలి. ఇట్టి భావన లేనిదే శాంతి లభ్యం. ఉపాంశు పెదవులకు మాత్రం కదిలిస్తూ పైకి ధ్వని రాకుండా నోటితో చేసే జపాన్ని ఉపాంశు అంటారు. ఈ స్తోత్రంలో చేయూత తనకు తాత్కాలికంగా అందించమని శంకరాచార్య స్వామి లక్ష్మీనరసింహుని ప్రార్థిస్తున్నారు. Do the ఝ దాని అనే అర్థములో ధాధాతుమునకు సంప్రదాయమునందు చతుర్థి విభక్తినే ప్రయోగించాలన్న వ్యాకరణ విషయం ఒకటి, నియమం ఒకటి ఉంది. అనగా మహ్యం దేహి అని చతుర్థి విభక్తినే ప్రయోగించాలి. కానీ ఇక్కడ శ్రీ శంకరులు మమ అని అనగా నా యొక్క అనే అర్థంతో షష్ఠీ విభక్తిని ప్రయోగించాలి. దానికి కారణం ఇది శంకరుల ఆపదల నివారణకే తాత్కాలికంగా తన కరావలంబం ఇమ్మని నృసింహుని కోరారని మనం చెప్పాలి. కరావలంబం అనగా చేయూత అనగా ఆధారం అని అర్థం. నీటిలో మునుగుతున్నవాడు తన ప్రాణరక్షణకై తనకు చేతినందింపు అని భగవంతుని శరణు కోరటను కరావలంబం అని అంటారు. ఇక్కడ శంకరులు సంసారంలో ఉన్న వారందరూ ఆపదలో హల్వలై ఉన్నందున దానిని వారు తెలుసుకుని వారందరికీ భగవంతుని చేతి అందింపు అని తాము దీనవస్త్రులై దీన రక్షణకై శ్రీ లక్ష్మీ నరసింహుని ఈ స్తోత్రంలో ప్రసన్నలను చేస్తున్నారని మనం గ్రహించాలి. ఈ స్తోత్రాన్ని చదివే పాఠకుడు తాను గొప్ప ఆపదలో ఉన్నట్లును, ధర్మములను తాను చేసే కర్మలను తను రక్షించబోడు చేతను, ఇంకా తనకు భగవంతుడు తప్ప వేరే దిక్కు లేదని భావించి స్తోత్రాన్ని చేయాలి. వస్త్రాపహరణ సమయంలో ద్రౌపది శోకించిన విధంగా తన సంసారమును ధరించమని భక్తులు భగవంతుని ప్రార్థించాలి. మోక్షాన్ని కోరేవారు సన్యాసులు, తత్వవేత్తలు కూడా తమ అజ్ఞానమును, అన్యథాధ్యానము, ఆవరణ విక్షేపం యొక్క చిత్తుకై భగవంతుని చేతికై ప్రార్థింపవచ్చు. ఈనాటికి అద్వైత సంప్రదాయంలో సన్యాసులు, యతీశ్వరులు, గురువులు, జగద్గురువులు శ్రీ నృసింహ తపస్సిద్ధికై, జనరక్షణకై, సర్వసమత్వ బుద్ధి ప్రాప్తించుటకై, దుఃఖ నివృత్తికై, సుఖప్రాప్తికై ప్రార్థిస్తున్నారు. ఈ స్తోత్రం అందుకే శంకరులు చేయి రాయబడింది. కాబట్టి ఈ స్తోత్రం ఎల్లప్పుడూ ఎల్లరి చే ధ్యానింపదగింది. ఈ విధంగా ఈ మొదటి శ్లోకంలో పాల సముద్రంలో ఆదిశేషునిపై పరుండి నా తేజోమూర్తి నిత్యుడై తన యోగ మహిమతో భక్తులను జన్మమృత్యు సంసారమును ధరించుతున్న లక్ష్మీ సహితుడైన శ్రీ నరసింహ రూపాన్ని ధరించిన శ్రీమన్నారాయణని శంకరుడు తనకు చేయూతిమ్మని ప్రార్థిస్తున్నారు మనం గమనించాలి. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోలశంకరం. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళాశాసన పరయమదాచార్య పురోగమనై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.